కశ్మీర్లో ఉన్నటువంటి స్థానికులు చాలా వరకు ఎంతటి వేర్పాటువాద ధోరణికి లొంగుబాటు అయిపోయారో ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. అందులో ఒకటి ఈ వీడియో, ఈ vlog. Local Kashmiri said Kashmir is not part of India, India is behind the attack అని చెప్పేసి ఒక పోస్ట్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ వీడియో ఒకసారి ప్లే చేస్తాను చూడండి.
बोलो कि आप लोगों ने नहीं दिया है टेररिस्ट के साथ। मैं यहाँ पे खड़ा ये है, ये कौन सी जगह है भैया? बिलवा दल के थे ये श्रीनगर में जी। वो क्या?
उठाता है वीडियो?
हाँ, वीडियो नहीं बनाना है, वीडियो नहीं बनाना है।
वीडियो क्या उठाता? हाँ बनाओ।
हाँ जी, अरे भाई साहब वीडियो बनाना है। अब कश्मीर में अभी अटैक हुआ है, आप कुछ बोलना चाहोगे इसके बारे में? नहीं बोलना है। क्यों बोलना नहीं चाहता है आप लोग?
हिंदुस्तान का चावल है।
आप हिंदुस्तान से नहीं है सर?
हम इंडिया में कश्मीर में रहते हैं।
कश्मीर में रहते हैं।
कश्मीर इंडिया का नहीं है।
तो कश्मीर भाई साहब, कश्मीर इंडिया का नहीं है, ये क्या बोल दिया भाई साहब। तो यही है टेररिस्ट के साथ दे रहे हैं आप लोग। भाई कश्मीर इंडिया के नहीं है बोल रहे।
అది ఇప్పుడు అర్థమైపోయింది కదా ఉగ్రవాదులతో ఎవరు చేతులు కలుపుతున్నారో, ఎందుకు అక్కడ భద్రత అనేది చాలా సున్నితమైనది అయిపోయిందో, ఉగ్రవాదుల్ని నిరోధించడం ఎంత కష్టమవుతుందో. వీళ్ళంతా కూడా ఊతమిస్తున్నట్లే కదా ఒక రకంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రమూకలకి. ఏమంటున్నాడు ఆయన ఇక్కడ వ్లాగ్ చేస్తున్నటువంటి వ్యక్తి అడుగుతున్నది ఏంటి? ముందుగా ఆటో డ్రైవర్ ఏమన్నాడంటే, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు వీడియో అన్నట్లుగా మాట్లాడితే, ఏం వీడియోలు తీయొద్దా అని అన్నాడు ఆయన. అంటే తీయు తీయు అన్నాడు అనమాట వెంటనే చిన్న స్మైల్ ఇచ్చి. ఎందుకంటే కెమెరాల ముందుకు వచ్చేసరికి పెర్ఫార్మెన్స్ వేరే లెవెల్లో ఉంటుంది కొంతమందిది. ఆ తర్వాత ఈ ఉగ్రదాడి గురించి ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారంటే లేదు లేదు అంటారు. అనడంతో పాటుగా హిందుస్థాన్ బిహైండ్ this attack అన్నాడు ఆయన. హిందుస్థాన్ అంటే నువ్వు హిందుస్థాన్కు సంబంధించినటువంటి వ్యక్తి కాదా, నువ్వు Indian కాదా అంటే నేను Indian కాదు, నేను కాశ్మీరీని అంటాడు. ఇది అక్కడ బలంగా నాటుకుపోయినటువంటి విషమ పరిస్థితి, విపరీత వైఖరి. దీన్ని మనం ఆ మెదళ్ళ నుంచి బయటకు తీయాలి అంటే ఎంత కష్టపడాలి, ఒక జనరేషన్ జనరేషన్ మైండ్ సెట్ని మార్చాలి. దీనికి ఎంత సహకరించాలి ఇక్కడ ఉన్నటువంటి విపక్షాలు. మళ్ళీ ఆర్టికల్ 370ని పునరుద్ధరిస్తామని హామీలు లాంటివి ఇస్తూ ఉంటారు కాంగ్రెస్ లాంటి నాయకులు. మళ్ళీ వాళ్ళు ఆ వేర్పాటువాద ధోరణిలోనే ఉంటారు కదండి. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయిపోతారు వీళ్ళంతా? ఈ ప్రకాష్ రాజ్ లాంటి సన్నాసులు కొంతమంది ఆ కశ్మీరీలకు కొన్ని హక్కులు ఉంటాయి, వాళ్ళకి వాళ్ళు కొన్ని భావ ప్రకటన స్వేచ్ఛలు ఉంటాయని మాట్లాడతాడు ఈయన కూడా. ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సింది. ఇన్ని రకాల కారణాలు ఉన్నాయి మన దేశంలో ఇటువంటి ఘటనలు జరగడానికి. ఏదో ఒకటి రెండు పాయింట్లు కాదు, మెయిన్లీ ఇంటి దొంగలు. ఇంటి దొంగల యొక్క ఆట కట్టించకపోతే ఏనాటికైనా ప్రమాదమే.